స్కూల్ పిల్లల్ని ఆటల టైంలో సర్కిల్స్లో నిలబెట్టి ఆడిస్తారు కదండి, అలాగా భలే ఉన్నాయి కదండి. మా గార్డెన్లో మేము మొక్కలతో పాటు రాధా గోపీలని తాబేళ్ళు కూడా పెంచుతున్నాం కదండి. దాంట్లో ఆడేది మగేది అని ఎన్నాళ్ళు చాలా కన్ఫ్యూజన్గా ఉండేది. ఇదిగోండి ఇవాళతో కన్ఫ్యూజన్ తీరిపోయింది. ఆ సర్కిల్స్లో భలే ఉన్నాయి కదండి మా రాధాగోపీలు. మా రాధాగోపీలు నన్ను చూసి ఎలాగ తలకాయ పైకి పెట్టి కాళ్ళు చేతులు ఎలా ఆడించేస్తున్నాయో చూడండి. ఇటు పక్కకి నేను వచ్చానంటే చాలండి మేత వేస్తానేమో అన్నట్టుగా చూస్తూ ఉంటాయి. వాటికి కొంచెం మేత పెట్టేసేకండి, మీకు చూపించడం కోసం ఈ వీడియో షూట్ చేస్తున్నాను.
మా రాధాగోపిల్లో ఈ రెండు ఒకసారి మీకు క్లోజ్లో చూపిస్తానండి. హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. రాధా గోపిల్లో రాధ ఏది, గోపి ఏది అన్నది ఈనాటి వరకు మాకు కన్ఫ్యూజన్ కింద ఉంది. అందుకని కొన్ని వీడియోస్లో రాధ అని చూపించిందని, కొన్ని వీడియోస్లో గోపి అని చెప్పడం కూడా జరిగింది. ఎందుకంటే మాకు కూడా క్లారిటీ లేదండి, నేను చెప్తున్నాను కదా. ఎందుకంటే వెటర్నరీ డాక్టర్స్ని అడిగాము, అలాగే తాబేళ్లు పెంచే వాళ్ళని కూడా అడిగాము, వాళ్ళు కూడా క్లారిటీ ఇవ్వలేకపోయారు ఇన్నాళ్ళకి. ఇదిగోండి రాధ, ఇది గుడ్లు పెడుతుండగా మన వీడియో తీశాను కదా, అప్పుడు నాకు కూడా క్లారిటీ వచ్చింది.
ఇదిగోండి మా రాధమ్మ గుడ్లు పెడుతుందండి. సన్నగా పొడవుగా గుంత తీసింది. గుంత తీసి 1 by 1 ఒక్కొక్క గుడ్డు పెట్టడం, కొద్దిగా మట్టి వేయడం, మళ్ళీ గుడ్డు పెట్టడం, మట్టి వేయడం. చాలా తమాషాగా చాలా చిత్రంగా అనిపించిందండి. అసలు మాకైతే బుర్ర పని చేయలేదు. అంత శ్రద్ధగా, అంటే ఆ సృష్టి ధర్మం ఎంత గొప్పది అనిపించిందండి. మొత్తం వీడియో నేను ఆ గుడ్లది ప్రత్యేకంగా పెట్టానండి. ఆ గుడ్లు పెట్టడం, కప్పెట్టడం, ఆ తర్వాత అసలు మొత్తం ఆ ప్లేస్ అంతా నార్మల్గా చేసేయడం మనకి అసలు చాలా ఆశ్చర్యం అనిపిస్తుందండి. ముందు రోజు ఎంత గుంత తీసి అక్కడ గుడ్లు పెట్టిందా అన్నది మనకి ఏమాత్రం అసలు కనిపెట్టలేం మనం. అలా ప్లెయిన్ ఏరియా చూసామనుకోండి అది నార్మల్ అనుకుంటాం అనమాట. మేము చూసాం కాబట్టి అక్కడ అది గుడ్లు పెట్టిందని అంత పెద్ద గుంత తీసి గుడ్లు పెట్టిన విషయం తెలుసుకోగలిగామండి. లేకపోతే అసలు అంతు పట్టదు మనకి. మేము అనుకుంటా ఉంటాం మందు పాత్రలాగా ఈ ఏరియా అంతా ఇంకెన్ని చోట్ల పెట్టిందో మనం చూసాం కాబట్టి ఈ 2 టైమ్స్ మనకి తెలిసింది అని మేము అనుకుంటాము. అలాగండి తాబేలు చాలా అసలు మనకి దాని దినచర్యే ఆశ్చర్యం అండి. 4 నెలలు హైబర్నేషన్లో ఉండడం, అలాగే ఇప్పుడు ఈ గుడ్లు పెట్టడం, ఆ గుడ్లు కప్పెట్టడం. ఇప్పుడు తెలిసిందండి మాకు రాధమ్మని. ఇలా ఫ్లాట్గా ఉంది కదా అని నాకు డౌట్గానే ఉండేది. కాకపోతే గుంత తీసింది అది అయ్యి ఉండొచ్చు రాధమ్మ అన్నట్టుగా, నేను గోపినే రాధమ్మ అన్నట్టుగా కన్ఫ్యూజ్ అయ్యాను. క్లారిటీ మనకు వచ్చినట్టే కదండి. అది గుడ్లు పెడుతుంది, పైగా ఫ్లాట్గా ఉంది. అంత రెండిట్లో కంపారిటివ్గా చూస్తే కొంచెం బ్రైట్నెస్ అది తక్కువగానే ఉంది. చార్లు అవి కూడా లైట్గానే ఉన్నాయి. ఎంత శ్రద్ధగా పెడుతుందో చూడండి ఆ మొహం అది, ఆ రెండు కాళ్ళు సపోర్ట్ తోటి. ఇదంతా ఇంచుమించు ఒక 2-3 అవర్స్ ప్రాసెస్ అండి. మీరు పెద్ద వీడియోలో చూస్తే మొత్తం డీటెయిల్డ్గా గుడ్లు పెట్టడం, కప్పెట్టడం ఇవన్నీ తెలుస్తాయండి. మొత్తానికి ఇది ఇలా లైట్ కలర్తో ఫ్లాట్గా ఉండటంతో నాకు కొంచెం డౌట్గానే ఉండేది. అందుకే కొన్ని పాత వీడియోల్లో దీన్ని ఫీమేల్ కిందే చూపించానండి నేను.
నేను కూడా అనుకునేదాన్ని. ఇక్కడ చూసారా, ఇక్కడ కొంచెం ఎంబోజ్ అయినట్టుగా కలర్స్ బ్రైట్గా కనిపిస్తున్నాయి కదా, ఇదేమో కొంచెం డల్గా ఫ్లాట్గా. ఇప్పుడు మనకి జనరల్గా ఈ రకరకాల పక్షులు జంతువుల్లో మగవే అందంగా ఉంటాయి కదండి. అలాగా ఈ తాబేళ్ళలో కూడా ఇది మగది కాబట్టి ఇది అందంగా ఉందేమో అని అనుకునేదాన్ని. అది కరెక్ట్ అని తెలిసిందండి. ఎందుకంటే మొన్న రాధ గుడ్లు పెడుతుండగా చూసాం కదా. మామూలుగా పెట్టలో గూడు పెట్టినాయి అనుకోండి, మగపిట్ట సహాయం చేస్తుంది కదండి గూడు పెట్టడానికి. అలాగా ఈ రాధాగోపీలు కూడా ఒకదానికొకటి హెల్ప్ చేసుకుంటున్నాయేమో, మాకు అర్థం కాల. అంటే ఇప్పుడు నాకు క్లారిటీ వచ్చింది. ఈ గోపి గొయ్యి తీయడం చూశాను, చూసి ఇదే ఆడదేమో అనుకున్నా.
నేను కొద్ది రోజుల క్రితం పోస్ట్ చేశాను కదండి ఈ గోపి గుడ్లు పెట్టడం కోసం గుంత తీయడం. అప్పుడైతే గోపి అని చెప్పలేదు నేను, రాధనే చెప్పాను. ఎందుకంటే ఇది ఉదయం ఉదయమే గొయ్యి తీయడం అది చూసామండి. ఆ గుడ్లు పెట్టడం కోసం అది తీస్తుంది కదా గుంత అని అనుకున్నాము. అందుకని నేను రాధ కిందే అనుకున్నా. అందుకని చాలా వీడియోలో ఆ తర్వాత వీడియోలో కూడా రాధ కిందే చూపించానండి. ఇదిగోండి, తీరా చూస్తే గోపి అంటే ఆడ తాబేలుకి ఈ మగ తాబేలు సహాయం చేయడం కోసం గుంత తవ్వుతుందనమాట. ఇప్పుడు మనకి మామూలుగా గూళ్ళు కట్టుకున్నప్పుడు అవి ఆడ పక్షికి కానీ ఆడ జంతువుకు కానీ మగ జంతువులు మగ పక్షులు హెల్ప్ చేస్తాయి కదా. అలాగా ఈ ఆడ తాబేలుకి హెల్ప్ చేయడం కోసం మగ తాబేలు గొయ్యి తీస్తుంది. భలే ఉంది కదండి, ఎంత శ్రద్ధగా తీస్తుందో చూడండి. ఆ కాలు లోపలికి పెట్టి ఆ గోకి ఆ మట్టి అంతా ఆ పాదం సపోర్ట్ తోటి పాక్లైనులో తొట్టిలోంచి మట్టి తీస్తూ ఉంటుంది చూసారా, ప్రాక్లైనరు ఆ మట్టి ఆ తొట్టిలో వేస్తూ ఉంటుంది పక్కకి. అలాగా ఆ కాలుతో తీసండి ఆ మట్టిని జాగ్రత్తగా పైకి వేస్తుంది. సన్నగా పొడవుగా ఉండేలా తీస్తుందండి ఆ గుంత. ఆ కాలు ఎంత పొడవు ఉందో అంతా లోపలికి వెళ్ళిపోతుంది చూడండి. అంటే ఇంచుమించు ఒక హాఫ్ ఫీట్ కంటే ఎక్కువ లోతే తీసిందండి మొత్తం. ఆ వేళ అయితే ఆ గుంత తీయడం ఇవన్నీ కూడా నేను రాధే అనుకున్నానండి.
తీరా చూస్తే గుడ్లేమో రాధ పెట్టిందండి. అంటే ఇది గోతులు తీయడం అది చేస్తుంది అనమాట.
ఇంకా గమ్మత్తైన విషయం ఏంటో చెప్పమంటారా? ఆ వేళ గోపి గుంత తీయడం మొదలుపెట్టాకండి కాసేపటికి ఈ రాధమ్మ కూడా మొదలుపెట్టింది. ఇప్పుడైతే రాధమ్మ గోపి అని చెప్పేసి చెప్తున్నాను, కానీ అప్పుడైతే మాకు అర్థం కాలేదండి.
అంటే ఒకదానికొకటి హెల్ప్ చేసుకుంటున్నాయండి. మొత్తానికి ఇప్పుడు నాకు క్లారిటీ వచ్చింది. ఇదేమో రాధ, చూసారా ఫ్లాట్గా ఉంది, ఇదేమో గోపి. ఇవండి తేడా. గుడ్, క్లోజ్గా చూడండి, గోపి రాధ. ఇదండి ఈవేళ మా రాధా గోపీల వీడియో. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఇక నేను నీళ్ళల్లో పెట్టేద్దాం అనుకునేసరికి మా నాగమణి వాళ్ళ అమ్మాయి వచ్చిందండి. ఏరా వేస్తావా? నీ పేరేంటి?
నీలవేణి.
నీలవేణి. పేరు కూడా బాగుంది కదండి. ఆ ముందు గోపినేస్తావా రాధనేస్తావా నీళ్ళలో?
రాధ.
రాధనేస్తావా? జాగ్రత్తగా పట్టుకో మరి, తల దగ్గర పట్టుకోకూడదు, అవి పట్టుకుంటే వదలవు. ఏమ్మా జాగ్రత్త, మెల్లిగా వేయి. ఐష్. ఇప్పుడు గోపి. ఏం పేరు దీని పేరు?
గోపి.
గోపి. బాగున్నాయా? ఏది నచ్చింది?
రాధ ఎక్కువగా నచ్చింది.
రాధ ఎక్కువ నచ్చిందంట. అది గుడ్లు పెడుతుందేమో చూద్దామండి. ఒక పిల్లని కూడా ఇచ్చేద్దాం. మా నీలవేణి చేపలు కావాలి చేపలు కావాలి నన్ను తినేస్తా ఉంటది. దేవుడి దేవల్ల ఆ గుడ్ల నుంచి పిల్లలు ఏమైనా వచ్చినాయి అనుకోండి, ఎందుకంటే మా నాగమణి కదా నాకు చూపిస్తా ఉంటది ఎప్పుడు గుడ్లు పెడుతుందమ్మా అని. ఏరా నీకు ఇస్తాను పిల్లని, పెంచుకుంటావా? సరే మరి అందరికీ బై చెప్పి.
బాయ్.
<laughs> మళ్ళీ చెప్పు.
బాయ్.
సరేనండి.
Please like, share and subscribe my channel.